హాయ్ అండి, so welcome back to Satya Pithapuram ammayi. Channel name change చెప్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఛానల్ నేమ్ అయితే ఈరోజే చేంజ్ చేశాను. అందుకే నేనైతే వ్లాగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది. మేబీ 1 అవర్ 6 లోపు అయితే వీడియో అయితే రిలీజ్ చేద్దామని అనుకుంటున్నాను. సో చాలామంది ఇన్స్టాలోని నన్ను మెసేజ్ చేసి అడుగుతున్నాను. నేను బేసిక్గా ఎటువంటి మెసేజ్లకి రిప్లై ఇవ్వనండి. సో నాకు భయం అనమాట కామెంట్స్కి రిప్లై ఇవ్వడం అంటేని. సో లైక్ కూడా చాలా రేర్గా చేస్తాను. సో నాకు టైం ఉంటే చేస్తాను. యూట్యూబ్లో కామెంట్స్ తక్కువ కానీ ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడైతే కామెంట్స్ ఎక్కువ వస్తాయి. సో అంటే ఛానల్ ఎలా స్టార్ట్ చేశారు, ఇన్స్టా ఎలా స్టార్ట్ చేశారు అని అడుగుతున్నారు. సో కాకపోతే నేను అంత పెద్ద లెవెల్లో లేను కాబట్టి నాకు ఉన్న నాలెడ్జ్ హాఫ్ ఆఫ్ నాలెడ్జ్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. సో యూట్యూబ్లో కాదు ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారు. సో ఫస్ట్ వస్తే ఛానల్ నేమ్ ఎందుకు చేంజ్ చేశానంటే నేను ఫస్ట్ లెటరే తప్పు పెట్టాను. సో అది గ్యాప్ ఇచ్చి వర్డ్ అది కూడా మెన్షన్ చేశాను అనమాట, అంచి ఐడియాస్ అనేసి. అది ఒకటి నేము కూడా నేను ఫస్టే లెటర్స్ రాంగ్గా పెట్టేశాను. ఇంకా అది పెట్టడం వల్ల ఏంటంటే నేము పర్ఫెక్ట్గా లేదనమాట. సో ఇంకేంటంటే అదొక నేమ్తో ఉంది, ఇన్స్టా ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు కదా, అదొక నేమ్తో ఉంది, ఈ ఛానల్ ఒక నేమ్తో ఉంది కాబట్టి సో ఇంకా రెండు ఒకే నేమ్తో ఉంటే బెటరు, కొంచెం రీచ్ బాగుంటుంది అన్న ఉద్దేశంతో చేంజ్ చేశాను. సో ఇంకా కొంతమంది ఎలా స్టార్ట్ చేయాలి, సో ఏంటి అని అడుగుతున్నారు. సో ఇది హాఫ్ ఆఫ్ నాలెడ్జ్తో అస్సలు స్టార్ట్ చేయకూడదు. ఎందుకంటే నేను 2 ఇయర్స్ చాలా ఫేస్ చేశాను ఒక్కొక్కటిగా నేర్చుకోవడానికి. అందుకోసం అయితే జీరో నాలెడ్జ్తో ఈ యూట్యూబ్ అనే సముద్రాన్ని అయితే అస్సలు ఈదలేము. సో ఫస్ట్ అన్నీ ప్రాపర్గా టెక్ ఛానల్స్ అన్నీ ఫాలో అవి అన్నీ నేర్చుకుని అప్పుడు మాత్రమే స్టార్ట్ చేయాలి. సో నేను ఏంటంటే పగలంతా పని చేసుకున్న అప్పట్లో నైట్ టైం దీని మీద వర్క్ చేసేదాన్ని అనమాట, ఎలా చేయాలి ఎలా చేయాలి అనేసి. ఇప్పుడైతే మంచిగా కొంచెం నాలెడ్జ్ అయితే ఒక 50-70% వచ్చిందని చెప్పచ్చు. అలా నేర్చుకున్నాను. అసలు రాత్రి నిద్రపోయేదాన్ని కాదు, మా పెద్దోడు బుర్ర తినేసేదాన్ని. వాడికే కొంచెం నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది ఫోన్లో కాబట్టి వాడు నేనే కష్టపడేవాళ్ళం. సో అలాగా జీరో నాలెడ్జ్తో అస్సలు రాకూడదు. సో మెయిన్ ఫస్టే మనం ఒక ప్రాపర్గా ఒక అంతా నేర్చుకుని పేరు కూడా చాలా యూనిక్గా సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మనకి అదర్ ఛానల్స్ ఏమీ ఉండకూడదు. సో లెటర్స్ కూడా మంచిగా సెట్ చేసుకోవాలి. అవన్నీ తెలిసేది కాదు. ఒక నేమ్ అనుకున్నాను, వెంటనే పెట్టేసాను. ఛానల్ పెట్టాలనుకున్నాను, ఒక 10 మినిట్స్లో పెట్టేశాను, ఏదో వీడియో పెట్టేశాను. అలా అస్సలు చేయకూడదు. హాఫ్ ఆఫ్ జీరో నాలెడ్జ్తో ఈ సముద్రాన్ని అయితే అస్సలు ఈదలేము. సో వన్స్ నేర్చుకుని అన్నీ ప్రాపర్గా చేస్తేనే వస్తుంది. ఇప్పుడు కూడా నేను పెట్టడం చాలా తక్కువ ఉండే ఛానల్స్ ఇప్పుడు చాలా పెరిగిపోయాయి. అందుకని కాంపిటీషన్ ఎక్కువ ఉండింది. సో కాకపోతే ఎవరి కంటెంట్ వాళ్ళది, ఎవరి ఫ్యాషన్ వాళ్ళది. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్యాషన్తో చేస్తారు, అందరూ చాలా యూనిక్గా చేసుకుంటారు. సో ఒకళ్ళు డైలీ వ్లాగ్స్, ఒక స్టిచ్చింగు, ఇంకా సంథింగ్ సంథింగ్ వాటెవర్ ఏదైనా చేసుకొనివ్వండి. కాకపోతే హాఫ్ ఆఫ్ నాలెడ్జ్తో రాకూడదు. వచ్చిన తర్వాత నేర్చుకోవడం కాదు, మనం నేర్చుకున్న తర్వాత ఇందులోకి ఎంటర్ అవ్వాలన్నమాట. సో అందుకోసము ఒకటి, సో రెండు కూడా ఒకే నేమ్తో ఉండాలి అనేసి లెటర్స్ కూడా తప్పు రాసాను. సో అందుకోసమైతే ఇంకా నాకు ఎవరైనా అడిగినా సరే వాళ్ళకి అర్థం కావట్లేదు ఎవరిది ఎవరిది అనేసి, అందుకోసమైతే ఇంకా అది ఇది కూడా సత్య అన్న నేమ్తో ఉండాలి అన్న ఉద్దేశంతో అయితే చేంజ్ చేశాను. సో కన్ఫ్యూజ్ అవుతారు కదా నేమ్. నాకు కూడా కొద్ది రోజులు అలవాటు అవ్వాలి, 2 ఇయర్స్ అలవాటు అయిపోయింది కదా, నాకు అలవాటు అవ్వాలన్నమాట. మెయిన్ ప్రాపర్గా లెటర్స్ రాంగ్ రాసాను, లెటర్స్ మనం గ్యాప్ ఇవ్వకుండా పెట్టాలి. సేమ్ అది దట్టు అది మనకి ఇన్స్టాలో అయినా ఫేస్బుక్ అయినా ఏదైనా సరే ఒకే నేమ్తో ఉండాలి అన్నీ కూడా. సో కన్ఫ్యూజ్ అవ్వకుండాను అందుకోసమే అక్కడ ఫాలోవర్స్ ఎక్కువ ఉంటారు, ఇక్కడ తక్కువ ఉన్నారనమాట. సో ఎక్కడి నుంచైనా మంచిగా గ్రోత్ రావాలని కోరుకుంటున్నాను. సో ఇదైతే జీరో నాలెడ్జ్ అసలు రాకూడదు. ఇప్పుడైతే కొంచెం అలవాటు అయింది, అంటే ఎడిటింగు, థంబ్నైలు, ఇంకా ఏమంటారు డిస్క్రిప్షను, బాబోయ్ చాలా ఉంటుంది అసలు ఈ ప్రాసెస్ అయితే. నాకు ఒక వీడియో ఎడిటింగ్ చేయడానికే మనకు 2 అవర్స్ మ్యాక్సిమం టైం పట్టుద్ది. ఇంకా షార్ట్స్ అయితే చెప్పక్కర్లేదు, అదైతే 3 అవర్స్ పట్టుద్ది. లాంగ్ వీడియో కన్నా షార్ట్స్కి అయితే టైం ఎక్కువ పట్టిద్ది. బట్ మనం అలవాటు అయిపోయే కొలది అలా అలవాటు అయిపోతుందండి. ఇంకా ఈదడం అలవాటు అయితే స్విమ్మింగు మనకు ఆటోమేటిక్గా స్విమ్ చేయడం వస్తుంది కదా, తొందరగా చేయడం అలా అలవాటు అయిపోతుంది అనమాట. సో అది నేనైతే ఇది చెప్పాలనుకుంటున్నాను. ఛానల్ స్టార్ట్ చేయాలంటే హాఫ్ ఆఫ్ నాలెడ్జ్తో రాకూడదు, జీరో నాలెడ్జ్తో ఇది ఎదగడం చాలా కష్టం, పూర్తిగా నేర్చుకోవాలి. నేను అలాగా నాకు బేసిక్గా తొందరపాటు ఎక్కువ కాబట్టి అలా స్టార్ట్ చేసేసాను, అలా కంటిన్యూ. కానీ తొందరపాటు ఎక్కువే, బట్ చెయ్యాలన్న ఇంట్రెస్ట్ ఫ్యాషన్తో అలా చేసుకుంటూ మెల్లిమెల్లిగా ఒకటి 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 నేర్చుకుంటూ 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 నేర్చుకుంటూనే ఉన్నాను అనమాట. సో మన సక్సెస్కి ఎప్పుడైనా కూడా టైం రావాలి, సో కష్టపడాలి అనేసి ఉద్దేశం. సో ఇదండి ఈ చిన్న వ్లాగ్ అయితే ఇప్పుడే పెట్టాలని అనుకుంటున్నాను. మెయిన్ ఛానల్ నేమ్ గురించి, అలాగే ఎలా స్టార్ట్ చేయాలి అంటే స్టార్ట్ చేయడం ప్రాసెస్ ఇదంతా కూడా టెక్ ఛానల్స్ చెప్తాయి, వీడియోస్ ఉంటాయి, అవన్నీ ఫాలో అవ్వడమే మంచిగాను. సో క్రోమ్లోకి వెళ్ళడం, మనకి గూగుల్లో వైటీ స్టూడియో డాష్ బోర్డ్లో మనకి గూగుల్లో అకౌంట్ ఓపెన్ అవుతుంది, అక్కడ నేమ్ చేంజ్ ఏదైనా కూడా అక్కడ చేసుకోవచ్చు అనమాట. నాకు ఇవన్నీ చేసుకోవడానికి 2 ఇయర్స్ పట్టింది. మామూలుగా కాదు, పగలంతా పని చేసుకుని నైట్ టైం దీని మీద వర్క్ చేసుకునేదాన్ని అనమాట. సో నాకేమో ఆ టెక్ ఛానల్స్ స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తే మనకు అర్థం కాదు, ప్రాపర్గా చూడడమేమో మనకు బద్ధకం, అలా చేసేదాన్ని. ఇప్పుడు నేమ్ గురించి కూడా నేను 2 డేస్ నుంచి సెర్చ్ చేసి చేసి ఇప్పటికైతే కొంచెం ఒక ఐడియాకి వచ్చి చేంజ్ చేశాను అనమాట. అది మనం 14 డేస్కి 2 టైమ్స్ మాత్రమే చేంజ్ చేసుకోవాలి. నేను అసలు ఎప్పుడూ చేంజ్ చేయలేదు. ఇప్పుడు నేము అది అక్కడ ఇక్కడ ఒకే నేమ్ ఉండాలనే ఉద్దేశంతో అది లెటర్స్ తప్పు రాయడం వల్ల అయితే చేంజ్ చేశాను. మార్నింగ్ నుంచి వెదర్ బాగాలేదు, వర్షం పడింది. ఇంకా మార్నింగ్ నుంచి సిగ్నల్ వైఫై సరిగా లేకపోవడం వల్ల నెట్ అదిని. సో ఇప్పుడు తీస్తున్నాను 4 ఆ టైంకి అయితేను. సో ఎప్పుడు పెడతానో తెలీదు. So that's it for today video. So name అయితే Satya Pithapuram ammayi. సో డెఫినెట్గా కొత్త వాళ్ళు అయితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో రేపు అయితే డైలీ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. Bye, thank you for watching, bye.